ఈరోజు దేవునివాగ్ధానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 8వ వచనము. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. అన్నింట్లో మీకు చాలినంతగా ఎప్పుడూ ఉండేలా, ప్రతి మంచి కోసము మీకు సమృద్ధి ఉండేలా దేవుడు మీ పట్ల సర్వకృప సమృద్ధిగా అధికం చేయగలడు. సామెతల గ్రంథము 11వ అధ్యాయం 24వ వచనము. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. ఔదార్యము గల వారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయు వారికి నీళ్లు పోయబడును. ఇతరులకు ఉదారంగా సంతోషంగా ఇచ్చేవారు నష్టపోరు. ఇవ్వడం ఇష్టమున్న వారికి ఇచ్చేందుకు ఇష్టపడతాడు దేవుడు. దేవుడు విశ్వానికి పరిపాలకుడు. మనిషిని సౌభాగ్యవంతుణ్ణి చేయగలవాడు లేదా నిరుపేదగా మార్చగలవాడు. తన వారు ఎప్పుడూ తమ భౌతిక ఆధ్యాత్మిక పరిస్థితుల్లో వర్ధిల్లేలా తన కృపను ఎలా కుమ్మరించాలో ఆయనకు తెలుసు. 1వ రాజుల గ్రంథము 17వ అధ్యాయం 10వ వచనము. అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పము ఒకటైనా లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితిననెను. అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేయుచూ వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఈరోజు దేవుని వాగ్దానము: మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరి ఈ వాగ్దానం బట్టి స్తోత్రంలో. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన దేవ స్తోత్రంలో. అన్నిటి యందు మేము ఎల్లప్పుడూ సర్వ సమృద్ధి గలవారమై ఉత్తమమైన ప్రతి కార్యమును చేయుటకు దేవుడు మా ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు అని మేము నమ్మి విశ్వసించలాగిన మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. 2 Corinthians 9:8. And God is able to make all grace abound toward you, that always having all sufficiency in all things may abound to every good work. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.